ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహిస్తున్నారు. విజయవాడకు పలువురు మంత్రులు చేరుకుంటున్నారు. మంత్రులకు పలు బాధ్యతలు అప్పగించబోతున్నారు. సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరినీ తుఫాన్ సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆదేశించబోతున్నారు. కృష్ణా జిల్లా కలెక్టరేట్ నుంచి మరింత సమాచారం అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ముఖ్యంగా సింగ్ నగర్ వాసులకు సంబంధించిన కష్టాలు చూశాక మాత్రం వాళ్ళని ఈవెన్ రెస్క్యూ చేయడానికి కూడా ఎంత శ్రమించాల్సి వచ్చిందో చూసిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు ఆయన స్వయంగా చెప్తున్నారు వాళ్ళని అలా వదిలి వెళ్లాలని అనిపించట్లేదని. కానీ ప్రస్తుతం నిజంగానే రెస్క్యూ ఆపరేషన్ మొత్తం పూర్తవడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది? ముఖ్యంగా అధికారులకు కూడా పలు బాధ్యతలు అప్పగించబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఎలా ఉండబోతుంది మొత్తం ఈ ప్రాసెస్?
వాస్తవానికి వర్షం పడింది దాదాపు ముప్పై మూడు సెంటీమీటర్లు అన్నది కూడా రికార్డు స్థాయి అయినప్పటికీ కూడా బయట ప్రాంతాల్లో చూసే వాళ్ళకి కేవలం ఆ వర్షంతోనే ఇంత ఇబ్బంది ఉంటుందా అని అనుకుంటారు. కానీ విజయవాడలో జరుగుతున్న విజయవాడలో చోటు చేసుకున్న పరిణామం చూస్తే మాత్రం చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇది వర్షం కంటే వరద ఇంపాక్ట్ ఎక్కువ కనిపిస్తుంది. వర్షం ద్వారా వచ్చిన క్యాచ్మెంట్ ఏరియాల్లో భారీ ఎత్తున పడ్డ వర్షం ద్వారా బుడమేరు వాగు పొంగి పొర్లడం, అదేవిధంగా బుడమేరు డైవర్ట్ ఛానల్కి సంబంధించి గండిపడి ఆ సమీపంలో ఉన్న సింగ్నగర్ కావచ్చు, రాజరాజేశ్వరిపేట లాంటి పదహారు విజయవాడ మున్సిపల్ డివిజన్లు పూర్తిగా నీటిమయమైపోయాయి. అక్కడ సాధారణంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ అనేది కనిపించని పరిస్థితి నెలకొంది. దాదాపు పది నుంచి పన్నెండు అడుగుల మేర నీరు నిలబడి ఉంది. అక్కడ అందరూ ఇతర ప్రాంతాల్లోకి లేకపోతే పైన వాళ్ళ పైన సమీపంలో ఉన్న ఇళ్ల మిద్దెల పైకి చేరి వాళ్ళు ఇంకా దాదాపు వాళ్ళ సంఖ్య వేల మంది ఉంటుంది. సాధారణంగా ఆ పదహారు డివిజన్లో ఉన్న వాళ్ళ సంఖ్య రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. దానికి సంబంధించిన గణాంకాలన్నీ తీశారు. దాదాపు అక్కడ రెండు లక్షల మందికి రెండు లక్షల యాభై వేల మందికి మొబైల్ ఫోన్స్ కాంటాక్ట్స్ ఉన్నాయి. మిగతా ఇరవై ఐదు వేలకు సంబంధించి వాళ్ళ కాంటాక్ట్స్ కూడా లేవు. ఎక్కువ అక్కడ సర్వీస్ సెక్టార్కి అంటే విశా విజయవాడ సమీపంలోని పరిసర ప్రాంతాల్లో పనిచేసి అక్కడికి తిరిగి సాయంత్రం వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కొంత వల్నరబుల్ ఏరియా అది. సో ఇట్లాంటి నేపథ్యంలో వాళ్ళందరూ నిన్న ఉదయం జరిగిన పరిణామం ఏంటంటే, నిన్న ఉదయం అందరూ తల్లిదండ్రులందరూ పనుల కోసం బయటకు వచ్చారు. అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపల బుడమేరుకి ఎక్కువ నీళ్లు ఫ్లోటింగ్ ఎక్కువ రావడం, అవి నదిలో కలిసే ప్రాంతంలో బీచ్ అక్కడ నది నది పూర్తిగా నిండి ఉండడం, అదే సమయంలో దానికి గండి పడడంతో నదిని నదిలో కూడా వెళ్ళే మార్గం లేకుండా అన్నీ ఒక్కసారిగా లోపలికి వేగంగా రావడంతో ఒక్కసారిగా ఎవరు ఊహించిన ఉత్పాతం జరిగింది. సాధారణంగా అది ఊహించడం కూడా కష్టమే. వాస్తవానికి బుడమేరు ప్రాంతంలో గతంలో రెండు వేల తొమ్మిదికి ముందు ఎప్పుడు వర్షాలు వచ్చినా ఇట్లాంటి పరిస్థితి ఉండేది. కానీ బుడమేరు డైవర్ట్ ఛానల్ అని ఒకటి తవ్వి అట్లాంటి ఫ్లడ్ ఏదైనా ఉంటే అది నేరుగా కృష్ణానదిలో కలిసే విధంగా ఒక డైవర్ట్ ఛానల్ని ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు ఆ ఛానల్కి గండి పడింది. దానికి తోడు ఆ ఛానల్ నుంచి నదిలో కలిసే ప్రాంతంలో కూడా విపరీతమైన వరద అక్కడికి కృష్ణానదిలో కూడా చేరింది. కృష్ణానది కూడా కని విని ఎరుగని రీతిలో రికార్డు స్థాయిలో పదకొండు లక్షల క్యూసెక్కుల నీరు దాటింది. ఇప్పటి వరకు తొమ్మిది లక్షల ఎనభై వేలు ఎంతో ఇప్పటి వరకు హైయెస్ట్ ఉండేది, కానీ పదకొండు లక్షలకు పైన చేరింది. ఇంకా పైనుంచి దాని ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. ఎవరు రెగ్యులేట్ చేయలేని పరిస్థితి, మానవ అతీతంగా జరుగుతున్న పరిణామం, ప్రకృతి ప్రళయంగా దీన్ని చూడాల్సిన నేపథ్యం. కానీ విచిత్రంగా నిన్న జరిగిన పరిణామం కూడా ఇక్కడ ఎక్కడో కళింగపట్నం దగ్గర తీరం దాటితే దాని ఇంపాక్ట్ సాధారణంగా సమీప జిల్లాల్లో ఉంటుంది, కానీ ఆ లైన్ డిస్ట్రిక్ట్స్లో ఉంటుంది. కానీ అంతకు మించి ఇక్కడ ఏవైతే బుడమేరు ఈ ఛానల్ ఉంటుందో, బుడమేరు ఛానల్ సంబంధించిన ఆ catchment ఏరియాలో ఉన్న ప్రాంతంలోనే వర్షం తీవ్రంగా కురవడంతో అక్కడి నుంచి ఇంకా ఇన్ఫ్లోస్ పెరుగుతూనే ఉన్నాయి.
Right
అవి ఎప్పుడు తగ్గుతాయో తెలియదు. సో ఈ రోజు అయితే పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్స్ మీద దృష్టి పెట్టబోతున్నారు. మంత్రులందరినీ ఇక్కడికి పిలిచారు, అదేవిధంగా జిల్లా అధికారులందరినీ ఇక్కడ పిలిచారు.
right
మనం ఒకసారి చూడొచ్చు, ముఖ్యమంత్రి కూడా ఆయన బుడమేరుకి ఇప్పుడు బయలుదేరుతున్న నేపథ్యం ఇక్కడ కనిపిస్తోంది. మరి కాసేపట్లో ఇక్కడ ముఖ్యమంత్రి వెళ్ళడానికి ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉన్నతాధికారులు, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ లాంటి వాళ్ళందరూ కూడా లోపల ఉన్నారు. సీఎంతో సమావేశమైన తర్వాత ఆయన తిరిగి ఇప్పుడు బుడమేరుకి వెళ్ళడానికి, బుడమేరు బాధితులను ఆదుకోవడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకసారి మినిస్టర్తో మాట్లాడదాం. సార్, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి సార్ ప్రస్తుతం? ఒకసారి మనం చూడవచ్చు, ముఖ్యమంత్రి స్వయంగా బయలుదేరుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి బుడమేరు బాధితుల వద్దకు చేరుకుని వాళ్ళకి అక్కడ సహాయక చర్యల్లో ఆయన పాల్గొనబోతున్నారు. అక్కడి నుంచి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి అక్కడ న్యాయం చేసేదాకా, ప్రతి ఒక్కరికి సహాయం అందేదాకా అక్కడే ఉంటానని ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా బుడమేరు బాధితులందరికీ అందరు అక్కడ సాధారణ పరిస్థితులు వచ్చేదాకా నేను ఇంటికి కూడా వెళ్ళనని చెప్పి రాత్రంతా ఆ అర్ధరాత్రి మళ్ళీ పర్యటనలకు వెళ్ళారు. తెల్లవారుజామున నాలుగు గంటల దాకా ఆయన పర్యటనలు సాగించారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఉదయాన్నే కేవలం రెండు గంటలు మాత్రమే ఆయన విశ్రాంతి తీసుకుని తిరిగి మళ్ళీ ప్రారంభమవుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఆయన వెంట ఉన్నతాధికారులు కూడా కనిపిస్తున్నారు. హోమ్ మినిస్టర్ అనిత మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆమె కూడా ముఖ్యమంత్రిని ఫాలో అవుతున్నారు. హోమ్ మినిస్టర్, డిజాస్టర్ మినిస్టర్ శాఖ కూడా ఆమె బాధ్యురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె కూడా ఇక్కడ కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి హోమ్ మినిస్టర్ దగ్గర మాట్లాడదాం. మేడం, ఎట్లాంటి సిచ్యువేషన్ ప్రస్తుతం? రెస్క్యూకి వెళ్తున్నారు సీఎం గారు, రాత్రి నాలుగు గంటల దాకా మీరు కూడా ఉన్నారు, కేవలం వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి వచ్చినట్టున్నారు. ఎట్లాంటి సిచ్యువేషన్ మేడం, ఎప్పుడు దాకా పట్టొచ్చు రెస్క్యూ?
ఆహ్, అందరూ కూడా సహాయక చర్యలు అందరూ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి వీఆర్ఓ లెవెల్ నుంచి ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్ వరకు అందరూ కూడా ఫీల్డ్ మీద ఉన్నారండి. ఒక్కొక్క డివిజన్‌కి ఒక్కొక్క మంత్రిని కూడా వేసి మానిటర్ చేయడానికి, వాళ్ళకి సహాయక చర్యలు చూసుకోవడానికి కూడా గవర్నమెంట్ ఈరోజు సిద్ధపడింది. గవర్నమెంట్ అందరికీ అంటే అన్ని సహాయక చర్యల్లోని కూడా ఎక్కడా కూడా చిన్న నిర్లక్ష్యం కూడా వహించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ ప్యాకెట్స్ దగ్గర నుంచి వాటర్ ప్యాకెట్స్, మెడిసిన్స్, ఈవెన్ సహాయక శిబిరాలు ఉన్న వాళ్ళకి బట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఆ డ్యూటీలో ఉన్నారు. ఆల్రెడీ ఈ టైంకి సుమారుగా లక్ష యాభై వేల మందికి పైగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా వెళ్ళిపోయాయి.
ఎంతమంది రెస్క్యూలో ఉంటారు మేడం? ఇంకా చేయాల్సిన వాళ్ళ నెంబర్ ఏమైనా వచ్చిందా? రెస్క్యూ చేయాల్సిన
నెంబర్ ఏం కాదండి, ఆల్రెడీ ఇప్పటికి మనం తొంభై పైన సహాయక శిబ- శిబిరాలు మనం మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడ ఇంచుమించుగా నలభై ఏడు సహాయక శిబిరాలు ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం. ఇంకా ఎంతమంది పెరిగినా ఇక్కడ లోకల్లో ఉన్న కళ్యాణ మండపాల దగ్గర నుంచి, హోటల్స్ దగ్గర నుంచి అన్నింటినీ కూడా బ్లాక్ చేయమని చెప్పారు. ఎవరికి ఇంకా రెస్క్యూ చేయవలసిన వాళ్ళు already N D R F team, S D R F team ఉన్నారండి.
రెస్క్యూ చేయాల్సిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు?
మ్యాక్సిమం మనకి ఏంటంటే మేడ మీదకి వెళ్ళిపోయారు చాలా మంది. ఆ కింద ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొస్తున్నాము. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాము కాబట్టి ఎవరైనా మాకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి అప్పుడు తీసుకొస్తాం.
Thank you ma'am. ఇది హోమ్ మినిస్టర్ ఆమె కూడా అక్కడికి వెళ్తున్నారు. ఆమె కూడా నిన్నటి నుంచి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు నిమగ్నమై ఉన్నారు. మంత్రులందరినీ ఇక్కడికి పిలిచారు. సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందరినీ ఒక్కొక్క దాదాపు పదహారు డివిజన్లు అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క మంత్రిని ఇన్ఛార్జ్గా పెట్టి ఒక సీనియర్ ఐఏఎస్ని వాళ్ళకి అసిస్ట్ చేస్తూ పూర్తి స్థాయిలో రెస్క్యూ ఆపరేషన్స్ కంప్లీట్ అవ్వాలి. దానికోసం భారీ ఎత్తున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రాబోతున్నాయి. దానికోసం ఇప్పుడు దాదాపుగా ఆరు హెలికాప్టర్లు నేవీ నుంచి కావచ్చు, ఇతర ఏజెన్సీస్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ పంపించబోతోంది. దీన్ని నిన్న ప్రధానమంత్రి మోడీ మాట్లాడారు, అమిత్ షా సీఎంకి కాల్ చేసి మాట్లాడారు. అందరి పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన వీళ్ళ అందరూ ఒక్కసారిగా ముందు కదిలితే తప్ప రెస్క్యూ చేయలేని పరిస్థితి నెలకొని ఉంది.
Right
దాదాపుగా చాలా మందికి ఆహారాన్ని అందించే ప్రయత్నం కూడా పెద్ద ఎత్తున చేశారు. ఇప్పటికే లక్షల సంఖ్యలో టిఫిన్స్ కావచ్చు, లేకపోతే లంచ్ కావచ్చు, లాంటి వాటిని కూడా ఏర్పాటు చేశారు.
right
వీలైనంత త్వరగా వాళ్ళందరినీ రెస్క్యూ చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం కనిపిస్తుంది. ఆ దిశగా వేగంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
right thank you so much Eshwar. ఒక